పోలియో రహిత సమాజం కోసం ప్రతి ఒక్కరూ పాటుపడాలని జిల్లా కలెక్టర్ షేక్ యాస్మిన్ భాషా అన్నారు. జిల్లా కేంద్రంలోని అంబిటస్ పాఠశాలలో పిల్లలకు పల్స్ పోలియో చుక్కల శిబిరంలో పాల్గొని చుక్కల మందు వేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పసిపిల్లల నిండైన జీవితానికి 2 పోలియో చుక్కల్ని ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా వేయించాలని, పిల్లలకు భవిష్యత్తులో ఎలాంటి అంగవైకల్యం రాకుండా ఉండేందుకు చిన్న పిల్లలుగా ఉన్నప్పుడే పోలియో చుక్కలు వేయించడం ద్వారా వాటిని నిర్మూలించడానికి అవకాశం ఉంటుందని అన్నారు. ప్రతి ఒక్కరు తమ పిల్లల ఆరోగ్య భవిష్యత్తు కోసం 2 నిమిషాలు కేటాయించి 2 పోలియో చుక్కలు వేయించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైద్యాధికారి డాక్టర్ పుప్పాల శ్రీధర్తో పాటు అర్బన్ ఎంఆర్ఓ, పలువురు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Jagtial జిల్లాలో ఇంటెన్సిఫైడ్ పల్స్ పోలియో ఇమ్యునైజేషన్ ప్రోగ్రామ్కి సంబంధించి ఈరోజు అంటే 3 మార్చ్కి 0 నుంచి 5 ఇయర్స్ వరకు ఆల్మోస్ట్ 93,000 పిల్లలకి డ్రాప్స్ ఇవ్వడం జరుగుతుంది. దీనికోసం జిల్లా వ్యాప్తంగా రూరల్ ఏరియాస్లో 432 బూత్స్, అదేవిధంగా అర్బన్ ఏరియాస్లో 75 బూత్స్ అనేది ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఆల్మోస్ట్ ప్రతి బూత్కి 4 మంది సిబ్బంది ఏర్పాటు చేసి ఆల్మోస్ట్ 2028 మెంబర్స్ని ఎంగేజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా పేరెంట్స్ని కోరేది ఏంటంటే ఆల్ 0 to 5 years ముందు కూడా ఒకవేళ వాళ్ళు డ్రాప్స్ వేసుకుని ఉన్నా కూడా మళ్ళీ ఒకసారి 0 to 5 years పిల్లలు అందరినీ కూడా బూత్కి తీసుకొచ్చి వాళ్ళకి డ్రాప్స్ ఇచ్చమని కోరుతున్నాం. అదేవిధంగా మొబైల్ టీమ్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి బస్ స్టాండ్స్, రైల్వే స్టేషన్లో కూడా ఈ immunization booths, pulse polio immunization booths అనేది ఏర్పాటు చేయడం జరిగింది. సో ఎవరైనా ట్రావెలింగ్ చేస్తున్నా ఈ బూత్ని యూస్ చేసుకొని తప్పనిసరిగా పిల్లలకి 0 to 5 years పిల్లలకి డ్రాప్స్ వేయించమని కోరుతున్నాం. అదేవిధంగా రేపు మరియు ఎల్లుండి అంటే 4వ తారీఖు మరియు 5వ తారీఖు ఇంటింటికి వెళ్ళి కూడా హెల్త్ సిబ్బంది ఇంటింటికి వెళ్ళడం జరుగుతుంది. అక్కడ కూడా వెరిఫై చేయడం జరుగుతుంది. ఒకవేళ ఎవరైనా పిల్లలు మిస్ అయితే ఇంట్లో కూడా వాళ్ళకి డ్రాప్ వేయడం జరుగుతుంది. బట్ మా రిక్వెస్ట్ ఏంటంటే ప్రతి పేరెంట్ కూడా ఈరోజు ఎస్టాబ్లిష్ చేసిన బూత్ తప్పనిసరిగా వినియోగించి వాళ్ళ పిల్లలకి 0 to 5 years ఉండే పిల్లలకి ప్రతి ఒక్కరికి 2 డ్రాప్స్ ఆఫ్ పోలియో డ్రాప్స్ వేయించమని కోరుతున్నాం. అదేవిధంగా ఇంటెన్సిఫైడ్ పల్స్ పోలియో ఇమ్యునైజేషన్ 2024ని సక్సెస్ చేయాల్సి.